హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వంట గ్యాస్ యూజర్లకు శుభవార్త అయితే వచ్చింది. ఎల్పీజీ ఏటీఎంలు వచ్చేసాయి. ఇక క్షణాల్లోనే సిలిండర్లు అయితే పొందొచ్చు. L P G A T M L P G gas cylinder వినియోగదారులకు అదిరే శుభవార్త. భారత్ గ్యాస్ తమ వినియోగదారుల కోసం దేశంలోనే తొలి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారంగా పనిచేసే ఎల్పీజీ ఏటీఎంలను లాంచ్ చేసింది. ఢిల్లీ ద్వారకలోని యశోభూమి కన్వెన్షన్ సెంటర్లో జరుగుతున్న India Energy Week two thousand twenty ఫైవ్లో భాగంగా ఈ ఏఐ ఆధారిత ఎల్పీజీ ఏటీఎంను భారత్ గ్యాస్ పరిచయం చేసింది. ఎనీ టైమ్ మనీ ఏటీఎం మాదిరిగా any time gas cylinder A T G పేరుతో భారత్ గ్యాస్ ఈ సేవలు అయితే అందుబాటులోకి తెస్తోంది. దీని ద్వారా గ్యాస్ సిలిండర్ కోసం రోజుల తరబడి వేచి చూడాల్సిన అవసరం ఉండదని చెబుతోంది. మరి ఇది ఎలా పనిచేస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. Bharat Gas L P G business head T V Pandian A T G గురించి వివరించారు. ప్రస్తుతం బెంగళూరులో పైలట్ ప్రాజెక్టు చేపట్టినట్లు తెలిపారు. త్వరలోనే ఢిల్లీ, జైపూర్, ముంబై నగరాలకు ఈ ఏఐ ఆధారిత ఏటీఎం ఎల్పీజీని విస్తరిస్తామని తెలిపారు. ఈ అత్యాధునిక ఏటీఎం అనేది కస్టమర్లు నేరుగా ఎల్పీజీ గ్యాస్ పొందేందుకు సహాయపడుతుందన్నారు. తమ గ్యాస్ సిలిండర్ ఏటీజీ వద్దకు తీసుకువెళ్లి క్షణాల వ్యవధిలోనే కొత్తది తీసుకోవచ్చని అయితే తెలిపారు. భారత్ గ్యాస్ కస్టమర్లు ఏ సమయంలోనైనా తమ సిలిండర్ను రీఫిల్ చేసుకోవచ్చు. ఇక ఖాళీ సిలిండర్తో భారత్ గ్యాస్ ఇన్స్టా కేంద్రాలకు వెళ్ళి తీసుకోవచ్చు. మెషిన్లోని వేయింగ్ స్కేల్పై ఖాళీ సిలిండర్ పెట్టాలి. అక్కడే ఉన్న ఏఐ ఆధారిత కెమెరాలు సిలిండర్ను వెరిఫై చేస్తాయి. ఇక తనిఖీ పూర్తయిన తర్వాత వ్యాలిడేషన్ మెసేజ్ అనేది వస్తుంది. ఆ సిలిండర్ తీసుకొని ఎంటీ ఛాంబర్లో పెట్టాలి. ఆ తర్వాత పేమెంట్ చేయాలి. ఒకసారి పేమెంట్ పూర్తయితే కొత్త సిలిండర్ ఎంటీ ఛాంబర్ నుంచి అయితే వస్తుంది. చూసారు కదా, Bharat Gas L P G business head T V Pandian గారు అయితే ఏటీజీ గురించి అయితే వివరించారు. ప్రస్తుతం ఇది బెంగళూరులో పైలట్ ప్రాజెక్టు చేపట్టినట్లయితే తెలిపారు. త్వరలోనే ఇక ఢిల్లీ, జైపూర్, ముంబై ప్రధాన నగరాల్లో అయితే ఇక ఈ ఏఐ ఆధారిత ఏటీఎం ఎల్పీజీని విస్తరిస్తామన్నారు. తద్ తద్వారా దేశమంతటా ఈ విధమైన ప్రాసెస్ అయితే మనకి గ్యాస్ ఎల్పిజి బిజినెస్ అయితే మొదలవుతుందన్నట్లుగా మనకి ఈ విధమైన న్యూస్ అప్డేట్ అయితే ఇవ్వడం అనేది జరిగింది, రిలీజ్ చేయడం అనేది జరిగింది. కాబట్టి ఇక ఏటీఎం ఎల్పిజిని విస్తరిస్తున్నట్లుగా మనకైతే ఇది మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏదైతే గ్యాస్ సిలిండర్కి సంబంధించి. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే మాత్రం వెంటనే న్యూస్ అండ్ A to Z ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకున్నప్పుడు మాత్రమే మేము పెట్టే main important latest updates miss అవ్వకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్గా వచ్చి మీరు చూసే అవకాశం కలుగుతుంది. అలాగే ఇంకా వీడియోని లైక్ చెప్తే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేసి ఈ ఇంపార్టెంట్ అప్డేట్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members అందరికీ షేర్ చేయండి. Okay, thank you for watching.